CRP Racing Bull channel. మీరు చూస్తుంది ఎమ్మిగనూరు క్యాటల్ మార్కెట్. ఇక్కడ కనిపిస్తున్న రెండు కిలారి కోడెలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినాను? 1,30,000. ఏ ఊరు మనది?
రాయచూరు పక్కల మలబాద్.
రాయచూరు పక్కల మల్లబాద్.
మలబాద్.
పేరు?
వీరేష్.
వీరేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
63.
63.
60.
60.
95.
95.
86.
86.
91.
91. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళతోటినా? ఏ ఊరన్నా?
సోనూరా.
సోనూరు. ఏం రేట్ చెప్పినావు?
1.40 చెప్పినాం.
1.45. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
72.
72.
07.
07.
43.
43.
41.
41.
54.
54. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? కడాలు వేసినాయి. ఏ ఊరు మనది? కోయిద్రాలే. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ చెప్పండి.
83.
83.
74.
74.
67.
67.
24.
24.
58.
58. ఏం రేట్ చెప్పినావు?
95 చెప్పిన.
95,000. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది ఆరు పళ్ళు, ఇది అన్నీ వేసాను.
ఆరు పళ్ళతోటి ఒకటి కడపళ్ళు.